హాయ్ హలో అందరికీ, welcome to our channel Sri Padma talks. ఇంటింటి రామాయణం ఈరోజు ఎపిసోడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక సీరియల్లోకి వెళ్ళిపోదాం. హాల్లో అవని వాళ్ళ ఆయన సోఫాలో కూర్చుంటారు. అక్కడేమో కమల్ ఉంటాడు, అక్కడ అవని కూతురు ఉంటుంది. సరే ఇప్పుడు నువ్వు అన్నయ్య నువ్వే ముందు మాట్లాడన్నయ్య అని కమల్ అంటాడు. అప్పుడు నువ్వు ముందు మాట్లాడు అమ్మా అని చెప్పి ఆరాధ్య అంటది అవనీది. కాదు కాదు ముందు అన్నయ్యే మాట్లాడాలి అని చెప్పేమో కమల్ అంటాడు. సరే నాన్న కన్నయ్య, మీ అన్నయ్య తర్వాత మాట్లాడతారులే, ఇప్పుడు ఏముంది అంత అర్జెంట్ ఏముంది అని అంటది అవని. ఈలోపు బయట నుంచి శ్రీకర్ ఫోన్ చేస్తాడు. ఫోన్ రింగ్ అవుతుంటుంది. ఏంటి శ్రీకర్ ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి కట్ చేసేస్తుంది. మళ్ళీ ఫోన్ చేస్తాడు శ్రీకర్. ఏంటి ఒకవేళ సిగ్నల్ ప్రాబ్లం ఏమో అందుకే రీచ్ అవ్వట్లేదు, మళ్ళీ ఇంకోసారి ట్రై చేద్దామని మళ్ళీ ఇంకొకసారి ఫోన్ చేస్తాడు. మళ్ళీ రింగ్ అవుతుంది. మళ్ళీ రింగ్ అయ్యేసరికి మళ్ళీ కట్ చేసేస్తుంది. కట్ చేసేస్తే అప్పుడు కమల్ అంటాడు, ఏంటి వదిన మాటిమాటికి నీకు ఫోన్ వస్తుంది అలా కట్ చేస్తున్నావు ఏంటి నువ్వు అని అడుగుతాడు కమల్. ఈలోపు అవని భర్త శ్రీధర్ చూస్తాడనమాట అవని వైపు. అది కాదు కన్నయ్య, ఇవాళ మన ఆరాధ్యకి పేరెంట్స్ మీటింగు, దాని గురించి వాళ్ళు టీచర్ ఫోన్ చేశారు, దానికోసం సరే ఇప్పుడే మాట్లాడి వస్తానని పట్టుకుని బయటకు వెళ్తుంది సెల్ ఫోన్ పట్టుకుని. వెళ్ళేసరికి ఈలోపు మళ్ళీ రింగ్ వస్తే అప్పుడు వింటదన్నమాట, ఫోను లిఫ్ట్ చేస్తుంది అవని. ఏంటి శ్రీకర్ నేను ఇప్పుడు ఇంట్లో ఉన్నాను, నువ్వు అలాగా ఫోన్ చేస్తే నాకు ఇబ్బంది అవుతుంది కదా, ఇంట్లో పరిస్థితి నీకు తెలుసు కదా, మీ అన్నయ్య మీ నాన్నగారు ఇంట్లో ఉన్నారు, ఇలాంటి టైంలో నీతో ఫోన్ మాట్లాడితే ఇంకేమైనా ఉన్నదా అని అంటది అవని. అది కాదు వదిన, ఇప్పుడు మన ఇంటి ముందే ఉన్నాను, మన ఇంటి ముందే ఉన్నాను అని చెప్తాడు. ఇంటికి వచ్చావా? అయ్య బాబోయ్ అలా ఎందుకు వచ్చావు అంటే, లేదు వదిన నీతో మాట్లాడాలి, కొంచెం ఇంపార్టెంట్ న్యూస్ అంటే, నేను బయటికి రాలేను నాన్న, ఎందుకంటే నాకు మీ అన్నయ్య మీ నాన్నగారు ఉన్నారు, ఇప్పటికే పెద్ద గొడవలతో ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు ఎవ్వరు కూడా నాతో మాట్లాడట్లేదు, నేను ఇప్పుడు ఈ విషయంలో <clears throat> నేను ఇంక బయటకు వచ్చి మాట్లాడదలుచుకోలేదు అని చెప్తుంది. లేదు వదిన ప్లీజ్ వదిన, నువ్వు రాకపోతే నేనే వచ్చేస్తాను లోపలికి అని అంటాడు శ్రీకర్. అయ్య బాబోయ్ నువ్వు రావద్దు, వస్తే ఇంకా పెద్ద గొడవ అయిపోతుంది, నేనే వస్తాను, నువ్వు అక్కడుండు అని చెప్తుంది. సరే అని చెప్పి ఫోన్ మాట్లాడేసి వస్తే ఈలోపు తను పల్లవి చూస్తుంది. పల్లవి ఏంటి ఎవరితో మాట్లాడుతుంది ఫోను, ఇదేదో నా గురించే మాట్లాడుతుంది, మీ విషయం నాకు ఏదైనా ఉపయోగపడుతుందేమో చూద్దామని చెప్తే, ఏంటి అక్క ఏంటక్కాయ్ నీకు అన్నిసార్లు ఫోన్ రింగ్ అవుతుంది, ఎవరితో ఏంటి ఫోన్ మాట్లాడుతున్నావు, హాల్లో అందరూ ఉంటే నువ్వు ఒక్కదానివి ఇక్కడ ఫోన్ మాట్లాడుతున్నావేంటి అని అంట. అంత అర్జెంట్ కాలా అని అంటే, అబ్బాయి ఏమీ లేదు, నా పర్సనల్ కాల్. కొంతమందికి అవసరం లేకపోయినా కూడా అర్జెంట్ కాల్ అని చెప్పి ఫోన్ చేస్తూ ఉంటారు, అన్ని విషయాల్లోని కలుగజేసుకుంటూ ఉంటారు అని అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అవని. ఏంటి నాకు నాకు తగిలేలాగా మాట్లాడుతుందా, ఆ వర్డ్స్ నాకు వర్తిస్తాయా అని అనుకుని ఏదేమైనా కానీ ఇది వదలకూడదు, అసలు ఏం మాట్లాడుతుందో ఎవరితో మాట్లాడుతుందో తెలుసుకోవాలి అని అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఈలోపు కమల్ హాల్లోకి వచ్చి, ఈలోపు డైనింగ్ హాల్లో ఉండి డైనింగ్ టేబుల్ మీదకి వచ్చి కూర్చుని, అమ్మా నాకు ఆకలేస్తుంది రామ్మ, నాకు ఏదైనా పెట్టు అని చెప్పి ఒక కంచంని స్పూన్ పట్టుకుని ఇలా ఇలా కొడుతుంటాడు. ఈ లోపు వాళ్ళ అమ్మ రాదు. ఈ లోపు వాళ్ళ బామ్మ వస్తుంది. బామ్మ నువ్వైనా పెట్టే, నాకు ఆకలేస్తుంది, బాగా ఆకలేస్తుంది అంటది. ఏంట్రా ఆకలేయడం ఏంటి, ఇప్పుడు కాసేపు ఆగు, అందరం కలిపి భోజనం చేద్దాం అని చెప్తే, లేదు లేదు నాకు ఇప్పుడు ఆకలేస్తుంది, నాకు ఏదైనా పెట్టాల్సిందే అని అంటది. ఏవైనా పళ్ళు తినరా అని అంటది. ఈ లోపు ఉండు, నేను ఇవ్వకూడదు, మీ ఆవిడ నీకు పెళ్ళయింది కదరా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కదా మీరు, మీ ఆవిడని అడగాలి, నువ్వు నీకేం కావాలన్నా మీ ఆవిడని అడగాలి అంటే, ఏంటి మా ఆవిడ పర్మిషన్ ఇస్తే కానీ నేను తినకూడదా అంటాడు కమల్. అంత తింగరోడు ఏంట్రా అని చెప్పి అమ్మ పల్లవి పల్లవి అని పిలుస్తుంది. ఈ లోపు వస్తుంది. ఏంటమ్మమ్మ అంటూ, మీ ఆయనకి ఆకలేస్తుందంట, పళ్ళు తీసుకొచ్చి పెట్టమ్మా అంటది. ఏ నేనే పెట్టాలా, నువ్వు పెట్టకూడదా, దీని గురించి నన్ను పని పెట్టుకుని పిలిచావా అని వాళ్ళ అమ్మమ్మని అంటది పల్లవి. అది కాదమ్మా, మీరు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కదా, మీ భర్త మంచి చెడ్డలు చూసుకోవాల్సిన బాధ్యత నీకుంది కదా, అందుకనే అంటే వెళ్ళి అక్కడ పెట్టాను పళ్ళు తీసుకురానంటే పళ్ళు తీసుకొస్తూ ఉంటుంది పల్లవి. అబ్బా బామ్మ నువ్వెక్కడో దాచావా నాకు కనపడకుండా, ఉండు నీ పని చెప్తానంటాడు కమల్. పోరా వెర్రి వెర్రిముండా కొడుకు అని తిడుతుంది. ఈ లోపు నువ్వే కోసి పెట్టమ్మా అని అంటది. ఏ నేను కోసి పెడితే కానీ తినలేడా అంటే, అది కాదమ్మా, మీరు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కదమ్మా, భర్తకి భార్య కోసి పెడితేనే అందమమ్మా, ఇప్పుడే కదా ఒకరి గురించి ఒకరు తెలుసుకునేది, ఇలాంటి సమయాల్లోనే ఒకరి గురించి ఒకరికి తెలుస్తుంది. అతనికి నువ్వు చేయాలి, అతని పనులు నువ్వు చేయాలి, నీ పనులు అతను చేయాలి, ఇద్దరు కలిసి ఉంటేనేనమ్మా ఆ అన్యోన్య దాంపత్యం బాగుంటుంది, దాంపత్యం అన్యోన్యంగా ఉంటుంది. మా కాలంలో అయితే భర్త రాగానే ఇంటికి రాగానే కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చి, కాళ్ళు భర్తకి ఏం కావాలి ఇష్టమైనవి వండి పెట్టి, తర్వాత నోట్లో చిలకలు చుట్టి నోట్లో పెట్టేవాళ్ళు ఆ కాలంలో. అందుకనే ఇప్పటి వరకు ఎవ్వరూ విడిపోకుండా చక్కగా కాపురాలు చేసుకుంటున్నారు అని చెప్తూ ఉంటుంది బామ్మ. అదేమో విని సరదా పడుతూ ఉంటాడు కమలు. పల్లవికేమో ఇరిటేషన్ వచ్చేస్తాయి ఆ మాటలన్నీ. అయితే ఏంటి ఇప్పుడు మమ్మల్ని కూడా అలాగే చేయమంటావా, నన్ను కూడా అలాగే చేయమంటావా అని అంటది సీరియస్గా. కాదమ్మా అలా చేసుకుంటే బాగుంటుంది కదా అని. సరే కోసిపెట్టు పళ్ళు అంటే కోస్తుంది, చాకుతో కోస్తే ఈలోపు బ్లడ్ వచ్చేస్తుంది చేతి అయిపోయి. అమ్మ అంటాడు గబగబ ఏమైంది ఏమైంది అని కంగారు పడిపోయి ఆ వేలు నోట్లో పెట్టేసుకుంటాడు కమల్. పెట్టేసుకుంటే అలా చూసి నవ్వుతూ ఉంటుంది బామ్మ. ఇది పల్లవికేమో ఇరిటేషన్ వచ్చేసి గమ్మున లాగేస్తుంది. ఏంటి ఇలా నోట్లోని వేలు పట్టుకుని చప్పలించేస్తున్నావు, పాలపీక చప్పలించినట్టు చప్పలించేస్తున్నావు, ఛీ అంటది. అదేంటమ్మా అంత కోపం పడిపోతున్నాడు, మీ ఆయనే కదా నీ ఏలు పెట్టుకుంటా అని అంటది. నువ్వు ఇలాగే చెప్తావు, ఛీ నాకు ఇరిటేషన్గా ఉందని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది పల్లవి. ఈలోపు అదేంట్రా మీ ఆవిడ మీ ఆవిడ చెయ్యి నోట్లో పెట్టుకుంటే చెయ్యి వేలు నోట్లో పెట్టుకుంటే అలా చిరా పడుతుంది ఏంట్రా అంటే, ఏమో తనకు ముట్టుకోవడం అంటే ఇష్టం ఉండదేమో అంటది. అప్పుడు బామ్మ, ఇదేంట్రా ముట్టుకోవడం అంటే ఇష్టం ఏంటి, ఇష్టం ఉండకపోవడం ఏంటి, మీ ఇద్దరికి శోభనం జరిగింది కదా, ఏంటి కొంపతీసి మీ ఇద్దరికి శోభనం జరగలేదా ఏంటి అని బామ్మ అడుగుతుంది. ఈ లోపు తనకి గుర్తుకొస్తాయి అన్నమాట కమలకి వాళ్ళ ఆవిడ పల్లవి అన్న మాటలు. నాకు ఈ శోభనం ఇష్టం లేదు, నువ్వు కానీ మన ఇద్దరికి శోభనం అవ్వలేదని చెప్పావనుకో మీ వాళ్ళు బాధపడతారు, తర్వాత నీకే సమస్య అని బెదిరిస్తుంది. ఆ మాటలు గుర్తు తెచ్చుకుని అయ్య బాబా బామ్మ దగ్గర అబద్ధమే ఆడాలి, లేదు ఏమో నాకు అదేం తెలియదు బామ్మ అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఈలోపు కొంత అనుమానం వస్తుంది బామ్మకి. ఈ లోపు లోపల ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది, తన ఫ్రెండ్ ఫోన్ కాల్ చేస్తుంది. ఫోన్ మాట్లాడటానికి రూమ్లోకి వెళ్తుంది. ఈలోపు చెయ్యి నోట్లో పెట్టుకున్నాడు కదా, చెయ్యి వేలు, ఛీ ఎంత ఎంత అసహ్యంగా ఉందో, వాడు నన్ను ముట్టుకున్నాడు, నా వేలు నోట్లో పెట్టుకున్నాడు, ఛీ ఛీ అని చెప్పి అక్కడ శానిటైజర్ ఉంటే ఆ శానిటైజరు చేతులకు రాసేసుకుని శుభ్రంగా తుడిచేసుకుంటుంది. ఛీ ఈడియట్ అని చెప్పి తిట్టుకుంటుంది. మళ్ళీ కాల్ చేస్తుంది వాళ్ళ ఫ్రెండ్. ఈ లోపు కాల్ ఎత్తుతుంది. ఏంటే ఎలాగున్నావు అని వాళ్ళ ఫ్రెండ్ అడుగుతుంది. బాగానే ఉన్నాను అంటే, అదే కొత్తగా శోభనం అయింది కదా మీ ఇద్దరికి, అందుకని శోభనం పెళ్లి కూతురు ఏం చేస్తుందా అని ఫోన్ చేశాను అంటది పల్లవి ఫ్రెండ్. శోభనమా నా మొహమా, మా ఇద్దరికి శోభనం జరిగితే కదా అని చెప్పేసి అని చెప్తూ ఉంటుంది. అయితే మీకు శోభనం జరగలేదా? అస్సలు శోభనమే జరగలేదు అని చెప్తూ ఉంటుంది అనమాట పల్లవి తన ఫ్రెండ్కి. ఆ మాటలు వినేస్తుంది బామ్మ. వినేసి ఈ లోపు వస్తుంది. నేను తర్వాత మాట్లాడతానులే అని పెట్టేస్తుంది. వాళ్ళ బామ్మను చూసి అలా షాక్ అయిపోయి చూస్తుంది. ఏంటి మీకు శోభనం అవ్వలేదా అంటే, ఏంటి శోభనం అని మాట్లాడుతున్నావు మీ ఫ్రెండ్ తోటి అని అంటది. అబ్బబ్బే ఏమీ లేదు, ఆట పట్టిస్తుంది అమ్మమ్మ, నాకు శోభనం అయింది కదా అని ఆట పట్టిస్తుంది అంటే, నీకు శోభనం జరగలేదంట కదా అంది. ఇలా చూస్తుంది, మళ్ళీ కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది పల్లవి. నేను ఇప్పుడు నువ్వు నీ ఫ్రెండ్కి చెప్తుంటుంటే నేను విన్నాను అంటే, అబ్బే అదేమీ లేదు, నేను ఏదో వెటకారం ఆడుతున్నాను, నా ఫ్రెండ్ని ఆట పట్టిస్తున్నాను. ఏంటి పట్టించేది, ఇలాంటి నేను విన్నాను, నీ బిహేవియర్ కూడా నీ ప్రవర్తన కూడా చూస్తున్నాను అని అంటే, అమ్మమ్మ ఇంకెవరికి చెప్పకమ్మమ్మ, నేను ఈ విషయం గురించి నీ తర్వాత మాట్లాడతాను ప్లీజ్ అమ్మమ్మ, ఇది పెద్ద ఇష్యూ చేయకు అంటది పల్లవి. అక్కడ నుండి వెళ్ళిపోతుంది పల్లవి వాళ్ళ అమ్మమ్మ. ఈలోపు బయటికి వెళ్తుంది అనమాట అవని వాళ్ళ మద్దగారితో మాట్లాడటానికి శ్రీకర్తో. శ్రీకర్ చెప్తాడు, వదిన మా ఇలాగా శ్రేయ వాళ్ళ ఇంట్లో పెద్ద గొడవ జరిగింది విశ్వనాథం గారికి నాకు అని జరిగిందంతా చెప్తాడు. అతను రెచ్చగొట్టడం, ఇతను కాలర్ పట్టుకోవటం, శ్రేయ కొట్టడం, ఇవన్నీ జరిగినవన్నీ కూడా అవనికి చెప్తూ ఉంటాడు శ్రీకర్. శ్రీకర్ అంటాడు, తప్పు శ్రీకర్, నువ్వు చాలా పెద్ద తప్పు చేసావు, ఆ పెద్ద ఆయన కాలర్ పట్టుకోవటం చాలా పెద్ద తప్పు. అవును, ఆయనకు ఒక్కగానే ఒక కూతురు, ఆ కూతురు మీదకి ఆయన ప్రేమతో ఎంతో ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇప్పుడు రేపొద్దున్న ఇలాగ ఫ్యామిలీ నుంచి నువ్వు బయటకు వచ్చేసావు, నీకు ఫ్యామిలీకి పడతలేదు అని అంటే అతను బాధే ఉంటుంది కదా. తన కూతురు భవిష్యత్తు కోసం తను చాలా ఎక్కువగా ఆలోచిస్తాడు కదా. దాని మీద ఏదో కొంచెం ఆ ఫ్రస్ట్రేషన్లో నిన్ను ఒక మాట అన్నాడే అనుకో, నువ్వు ఓపిక పట్టాల్సింది, పెద్ద ఆయన కదా, నువ్వు అలా కొట్టడం చాలా తప్పు అంటే, వదిన నన్ను నిన్ను మిమ్మల్ని నాన్నే తిడుతుంటుంటే నేను ఆపుకోలేకపోయాను నాన్న, ఆపుకోలేకపోయాను వదిన, అందుకే నేను కాలర్ పట్టుకున్నాను కదా. మరి నువ్వు కూడా శ్రేయ వాళ్ళ నాన్నే కాలర్ పట్టుకుంటే తనకు కూడా కోపం వస్తుంది కదా, అందుకని నేను కొట్టడంలో తప్పు లేదు కదా అని చెప్పి చెప్తూ ఉంటుంది, సముదాయిస్తూ ఉంటుంది అనమాట. అంటే అది అర్థమైపోయింది అవనికి, ఇతను గొడవ పెట్టుకుని ఇంట్లోంచి బయటకు వచ్చేసాడని అర్థమైపోయి మళ్ళీ ఇంటికి పంపించే ప్రయత్నంలోని కొన్ని మంచి మాటలు చెప్తూ ఉంటుంది అవని శ్రీకర్కి. అవును వదిన నాదే తప్పు, సరే ఇప్పుడు ఏదో అయిపోయింది, విశ్వనాథం గారికి నువ్వు సారీ అని చెప్పు అంటే, నేనంటే నువ్వు అలాగనుకో, చిన్న సారీతోటే మీ మీద బంధాలు, ప్రేమ బంధాలు పెరుగుతాయి, చాలా బాగుంటుంది అని చెప్పి చెప్తుంది. ఎందుకంటే ఆ పరిస్థితిలో నేనున్నా సరే అలాగే ఏ అమ్మాయి ఉన్నా నేనున్నా కూడా అలాగే రియాక్ట్ అయ్యేదాన్ని. అందుకని శ్రేయకి చెప్పినా చెప్పకపోయినా విశ్వనాథం గారికి సారీ చెప్పు, చెప్తే అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి, నువ్వు ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళి చెప్పంటే అలాగే వదిన. కాదు వదిన ఇవన్నీ విషయాలన్నీ ఎలాగా మా మామగారికి తెలిసాయని అడిగితే, అవును నేను కూడా అదే చూస్తున్నాను, మన ఇంట్లో ఆస్తుల పంపకాలు అవి మీ విశ్వనాథం గారి దృష్టికి ఎలాగొచ్చాయి, మన ఇంట్లో అలాగ అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పిన వాళ్ళు ఎవరు లేరే, అయితే ఇది అనుమానించాల్సిన విషయమే. ఎందుకంటే మనకి సంబంధించిన విషయాల గురించి తెలుసుకోవడానికి ఎవరో ట్రై చేస్తున్నారు, అందుకని అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పడానికి ట్రై చేస్తున్నారు. సరే అది ఎవరో తెలుసుకోవాలి, ఎందుకంటే నీ నిశ్చితార్థానికి నేను అత్తయ్య గారు తప్ప ఎవ్వరికీ తెలియదు, తెలియకుండా మేము వచ్చాం. కానీ మావయ్య గారు మీ అన్నయ్య వచ్చి అక్కడికి మీ మావయ్య గారికి అన్నయ్యకి తెలిసింది, వాళ్ళు అక్కడికి వచ్చి గొడవ చేశారు. అంటే ఎవరో మొత్తానికి మన మీద మన విషయాలు తెలుసుకోవటం కోసం మొత్తానికి ఎవరో ట్రై చేస్తున్నారు. సరే ఆ విషయం తెలుసుకుంటాను అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఈలోపు శ్రీకర్ అలా చూస్తాడనమాట. చూస్తుంటే అప్పుడేమో ఏంటి ఇలా చూస్తున్నాడని మళ్ళీ అవని వెనక్కి తిరిగి చూసేసరికి శ్రీధర్ ఉన్నాడనమాట, అవని వాళ్ళ ఆయన. ఈలోపు ఏమండి అది శ్రీకర్ వస్తే మాట్లాడుతున్నాను అంటది అవని. అప్పుడు ఏరా నీకు ఇంకా అర్థం లేదా, నీకు బుద్ధి రాలేదు, ఇంత గొడవ అయింది ఇంట్లోని, నాన్న ఉన్నాడు, నీ వల్ల నాన్న అమ్మతో మాట్లాడట్లేదు, ఇప్పుడేమో నిన్ను వెళ్ళిపోమన్నాడు ఆ రోజు, ఇదే పరిస్థితి నీతో మాట్లాడుతున్న విషయం తెలిస్తే అవనీని కూడా బయటికి గెంటేస్తే ఏంటి పరిస్థితి, అసలు నువ్వు మారవా, కొన్నాళ్ళుంటే మనసు మారి నిన్ను చేరదీసింది కదా, ఎందుకు ఇంత ఇలాగా అలరి చేస్తున్నావు, అతను తనకైతే ఎలాగో బుద్ధి లేదు, నీకు బుద్ధి ఉండాలి కదా అని అవనీని కోప్పడతాడు. అప్పుడు శ్రీకర్ అంటాడు, వదింది ఏం తప్పులేదన్నయ్య, నేనే వదిన్ని పిలిచాను నాకుండే సమస్య చెప్పటం కోసం, విన్నాను నీ సమస్యలన్నీ విన్నాను, సరే ఇంకెప్పుడు ఇంటి వైపు రావడానికి ట్రై చేయకు, ట్రై చేసావంటే మాట మర్యాద తగ్గదని చెప్పి సీరియస్గా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఈలోపు అవని కూడా శ్రీకర్ వైపు చూసి వెళ్ళిపోతుంది అనమాట. శ్రీకర్ ఇంకా అలాగే ఉండిపోతాడు. కట్ చేస్తే హాల్లో పల్లవి అత్తగారు, బామ్మ తర్వాత మాట్లాడుకుంటూ ఉంటారు. అదే టైంకి అవని వెళ్తుంది. ఏంటమ్మా శోభనం జరగకపోవడం ఏంటి? మంచి ముహూర్తం, శాంతి ముహూర్తం, మంచి ముహూర్తం చూసి పెట్టించాం, జరగకపోవడం ఏంటమ్మా అని చెప్పి పల్లవి అత్తగారు అడుగుతూ ఉంటుంది. అంటే అక్కడ పల్లవి వాళ్ళ అమ్మమ్మ బామ్మ కూడా ఉంటుందన్నమాట. ఈలోపు అవని అంటది, ఏంటి ఏదైనా ప్రాబ్లమా, లేదా నీకు ఇష్టం లేదా, ఏదైనా పర్సనల్ ప్రాబ్లమా, ఎందుకు నీకు ఇష్టం నీకు ఎందుకు ఆ రోజు శోభనం జరగలేదు అని అవని అడుగుతుంది. అప్పుడు అవని మనసులో అనుకుంటుంది, ఓహో నేను ఊహించినట్టే వీళ్ళిద్దరికీ శోభనం జరగలేదన్నమాట, ఏదో ఉంది, ఏంటో తెలుసుకోవాలి అని మనసులో అనుకుంటుంది అవని. అంటే ఏంటమ్మా చెప్పమ్మా, ఏదో ఒకటి చెప్పు, ఎందుకు జరగలేదో నువ్వు చెప్పాలి కదా అని అంటూ ఉంటుంది పల్లవి అత్తగారు. అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. ఇంకా ప్రోమో చూపించలేదు, ఎందుకంటే సీరియల్ చాలా లెంగ్దీగా ఉంది కదా, అందుకనేమో ప్రోమో పెట్టలేదు ఈరోజు. Please friends like, subscribe, comment చేయండి. Bye friends.